పోలీస్ కంప్లైంట్ ఏమి ఇవ్వక్కర్లేదా ఎందుకు రాత్రి దొంగ వచ్చాడు కదా వచ్చి పాప ఏం పట్టుకెళ్ళాడే ఏమైనా కంప్లైంట్ ఇస్తా ఏం పోయింది కంప్లైంట్ ఇస్తా ఆడే తీరు కంప్లైంట్ ఇస్తాడు పదివేల రూపాయలు నాకు వేస్ట్ అయిందని ఆయన చూసావా ఏం జరిగిన మన మంచి కోసం అంటారు కదా నేను ఇంట్లో గోల్డ్ ఉంటే చీరలో బాగా సన్నంగా అనిపిస్తున్నా కదా ఇంకా యాక్చువల్ గా లావగానే ఉన్నా నేను ఎప్పుడు లావెక్కిననే చెప్తా ఇప్పుడు ఒక్కసారి సంతకుడి చెప్పలే తెలుస సణబడ్డారని నీకు ఎందుకు ఆ ఫీలింగో నాకు అర్థం కాదు నీ సణబడిపోతున్నావు నువ్ లావెక్కిపోతున్నా ఫీలింగ్ మన ఏంటో తెలియదు నేనేం లావమలేదు నేను అలాగే ఉన్నాను హలో హలో హాయ్ ఎవరు తను కొత్తగా కనిపిస్తుంది కీర్తి మా నిన్ననే ఊర్ నుంచి వచ్చింది హాయ్ పేరు కీర్తి కీర్తి నైస్ నేమ్ బై ది వే మై షర్ట్ థాంక్యూ ఏ చూస్తున్నా అన్ని బాగున్నాడమ్మా మా ఆయన చూస్తున్నావు కదా బాగున్నాడా అని నేను ఎందుకు చూస్తాను మీ హస్బెండ్ని చూడలేదు చూసింది కదా శరత్ లేదు నేను చూడలేదు నేను అతను నడుస్తాను అతను చెప్తానులే చేసుకొని మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో చాలామంది అనుకుంటున్నారు కానీ అవ్వలేదు అవ్వకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ టివాజ్ ఓన్లీ మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే థ్యాంక్ యూ